ట్రంప్ వస్తే ఏదో ఒక పెంట పెడతాడని చాలామంది భయపడుతూనే ఉంటారు. రెండు నెలల క్రితం గెలిచినటువంటి ట్రంప్ నిన్న జనవరి ఇరవైనైతే అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేశారు. రావడం రావడమే దేని మీద సంతకం చేశారంటే, ఇక నుంచి పౌరసత్వం ఎవరికి పడితే వారికి రాదు. వలస నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఇక్కడ బ్రతకడానికి వస్తారో వాళ్ళకి పుట్టినటువంటి పిల్లలకి పౌరసత్వం రాదు. ఇది రాజ్యాంగం పద్నాలుగవ సవరణ ప్రకారం విరుద్ధం. కానీ ఆయన అయితే దీన్నైతే అమలు చేస్తానంటున్నాడు. అంటే ఇప్పుడు మనం మామూలుగా అక్కడ బ్రతకడానికి వెళ్ళిన వారు, అలాగే స్టూడెంట్స్ వీసాలపై వెళ్ళిన వాళ్ళు, అంటే చదువుకోవడానికి వెళ్ళిన వాళ్ళు, లేదా తాత్కాలికంగా వెళ్ళిన వాళ్ళు ఎవరికైనా సరే అమెరికాలో గనక పిల్లలు పుడితే అక్కడ ఆ పుట్టినటువంటి పిల్లలకి అమెరికా పౌరసత్వం వస్తుంది. ఇది కే ఇది కేవలం అమెరికాలో మాత్రమే కాదు, దాదాపు ముప్పై దేశాల్లో ఇలాంటివైతే అమల్లో ఉన్నాయి. కానీ ఇప్పుడు ట్రంప్ దీన్ని రద్దు చేస్తానంటున్నాడు. దీన్ని రద్దు చేస్తే మాత్రం చాలామందికి ఇబ్బందులు వస్తాయి. ఇప్పటికే అక్కడ గర్భవతులుగా ఉన్నటువంటి చాలామంది ఇతర దేశాలకు చెందినటువంటి వారు, అలాగే మన దేశానికి చెందినటువంటి వారు చాలామంది ఉన్నారు. ఇది గనక అమల్లోకి వస్తే వాళ్ళకి పౌరసత్వం రాదు. ఉదాహరణకి ఒక పిల్లడు పుట్టాడు, ఆల్రెడీ ఆ అబ్బాయికి అమెరికా పౌరసత్వమే ఉంటుంది. ఆ తల్లిదండ్రులకు కూడా హెచ్ వన్ బి వీసా ఉంటుంది. ఇప్పుడు రెండో బిడ్డ కానుపుకు వచ్చినటువంటి వారి పరిస్థితి దారుణంగా ఉంటుంది. వాళ్ళకి ఇప్పుడు అమెరికా పౌరసత్వం ఇవ్వదు అంటుంది అంటున్నాడు ట్రంప్. ఇది నిజానికి వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా దాదాపు ముప్పై దేశాలు ఈ విధానంలోనే పౌరసత్వాన్ని అందజేస్తున్నాయి. అమెరికాలో అంతర్యుద్ధం తర్వాత పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో చేసిన పద్నాలుగవ రాజ్యాంగ సవరణ శరణార్థుల పిల్లలకు జన్మతః పౌరసత్వాన్ని అందిస్తుంది. ఈ విధానం దాదాపు దశాబ్ద కాలంగా అమలులో ఉంది. అక్రమ చొరబాటుదారులకు పుట్టిన పిల్లలకు, టూరిస్టు లేదా స్టూడెంట్ వీసాలపై వచ్చినటువంటి వారికి అమెరికాలో కాన్పు కాగా పుట్టిన పిల్లలకు ఈ నియమం వర్తిస్తుంది. అయితే ఈ విధానాన్ని రద్దు చేసే ప్రయత్నానికి న్యాయపరమైన చిక్కులు ఎదురయ్యే అవకాశం ఉంది ఉంది కానీ మరి ట్రంప్ ఈ విధంగా భయపెడుతుంటే మిగతా వాళ్ళు భయపడతారు కదా. ఇది న్యాయపరంగా ఉన్నటువంటి చిక్కులు ఉంటాయి. కానీ ఈ నాలుగు సంవత్సరాలు మళ్ళీ ఈ ఇవన్నీ చేయాల్సిందే. మళ్ళీ వీళ్ళకి పుట్టిన ఈ నాలుగు సంవత్సరాలు పుట్టినటువంటి పిల్లలకి అమెరికా పౌరసత్వం రాకపోతే వాళ్ళు ఈ నాలుగు సంవత్సరాలు చాలా సఫర్ అవుతారు. బట్ ఇది ఎంతవరకు ముందుకు సాగుతుందో చూడాలి.